హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే ఇదిగో లేవగానే ముందు పని అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఇంకా రాలేదు, వీడు కూడా నాతో పాటు లేచాడులే కానీ రైమ్స్ పెడితే పడుకున్నాడు అనమాట. అంట్లు ఉంటే తోముకున్నాను, కాకపోతే షింక్లో వాటర్ పోవట్లేదని ఇదిగోండి ఇది డ్రైన్ క్లీనర్ ఉంటే వేద్దామని స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడే కొంచెం అది ఫ్రీ అయిద్ది డ్రైన్ డ్రైన్ క్లీనర్. ఇవాళ పని తొందరగా చేసుకుందాం అని అయితే కొంచెం పెందలగాళ్ళు లేసా. ఆ టైం మొత్తం ఇక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఇదిగో ఈ సింక్ ఆడుకుంటుంది ఈరోజు మాతో. పైన ప్రాబ్లం ఏమన్నా పైన పోసాను ఆల్రెడీ, ఇప్పుడేమో ఇగో కింద మళ్ళీ ప్రాబ్లం, కింద పోయాలి పోయాల్సి వస్తుంది ఇంకో ప్యాకెట్ నీళ్ళు బాటిల్ ఎందుకు. నాకైతే ఈరోజు పని మొత్తం విత్ పూజ ఫినిష్ అవటానికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. ఎందుకంటే అసలు ఇవాళ పూజ చేసుకుందామనే ఎర్లీగా లెగిసాను. అగరబత్తి అంటే రోజు వెలిగిస్తానులే కానీ పూజ అంత ఏం చెయ్యం కానీ, సో ఇవాళ పూజ కన్ఫర్మ్ చేద్దాంలే అన్నట్టు సెవెన్కే లేసా. రోజు సెవెన్ థర్టీ ఎయిట్కి లేసేదాన్ని, కానీ ఇవాళ ఇంకా లేట్ అయిపోయింది రోజు మీద. ఎందుకంటే అంట్లు కొన్ని ఉంటే తోమేసుకున్నాను అనమాట. అప్పుడు షింక్ డ్రైన్ అంతా బ్లాక్ అయిపోయింది. సో పౌడర్ వేస్తున్నా అని కూడా చూపించా కదా, అది వేసినా నో యూజ్. అవి త్రీ పౌడర్స్ వేసాను అయినా యూజ్ లేదు. మెయిన్ కింద బ్లాక్ అయిందంట పైప్లో. సో ఇంకా ఎంతసేపు ఆయన వచ్చాక కూడా ఇవాళ ఆయనకేం పని ఉండదులే, కర్రీ కూడా అయిపోతుందిగా, ప్రశాంతంగా కూర్చొని కాసేపు ముచ్చట్లు ఆడుకుందాం ఇద్దరం అనుకున్నాము. కానీ ఆయన వచ్చినప్పటి నుండి అస్సలు ఖాళీ లేకుండే, అది ఇంతసేపు చేసినా కూడా అవ్వలేదనమాట. ఇంకా ఆయన సర్లే ఎందుకు వచ్చింది చాలా టైం అవుతుందిలే అని చెప్పి ప్లంబర్కి అయితే ఫోన్ చేసాము. ఆయన వచ్చి చేసేసి వెళ్ళిపోయాడు అనమాట. ఏం లేదు, లోపల ఎక్కడో సంథింగ్ బ్లాక్ అయిందో ఏమో మరి, జస్ట్ ఒక three four times one litre bottle నిండా వాటర్ బట్టి గట్టిగా పుష్ చేస్తే లోపలికి మొత్తం వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి. నాలుగు బకెట్లు నీళ్ళు పోసినా కూడా ఏ ఏది బాధ లేకుండా స్పీడ్గానే వెళ్ళిపోయినాయి అనమాట. అది దానికే బాగానే తీసుకున్నాడులేండి అమౌంట్ అయితే, కానీ తప్పదుగా అవసరం అన్నప్పుడు. మెయిన్ ఇప్పుడు వేరే వేరే అంటే సర్లే లేట్ అయినా ఒక గంట రెండు గంటలు అనుకోవచ్చు. సింక్ డ్రైన్ అంటే కొంచెం ఇబ్బందే కదా, చేయి కడుక్కోవాలన్నా కూడా అక్కడే ఉండాలి. ఇప్పుడు నేను వంట వండుకోవాలన్నా బియ్యం కడిగి అక్కడే నీళ్ళు పోయాలి. ఇట్లా సమ్ ఆ ఆక్వాగార్డ్లో వాటర్ నింపాలన్నా కూడా ఆ వాటర్ డ్రాప్స్ పడుతూనే ఉంటాయి కదా. ఇప్పుడు లేసావా? ఇంకా అందుకని అయితే ముందైతే ప్లంబర్కి ఫోన్ చేసాం, వెంటనే పాపం వచ్చి చేసి వెళ్ళాడు. దానికైతే చెప్పుకోవచ్చు వెంటనే వచ్చి వెళ్ళారు కాబట్టి. ఇంకా ఆ పని అంతా అయ్యేసరికి ఇదిగోండి కిచెన్ మొత్తం అదే వాటర్ వాటరీగా అయిపోయింది. అప్పటికి పాత నైటీలు అయ్యి ఉంటే వేసే ఉంచాను, ఇంకా అవి కూడా పాడేవడం కాదు కదా, అసలు చూడటానికి చిరాకు పుట్టినట్టు అయిపోయింది అనమాట ఇల్లు మొత్తం. ఇంక సర్లే అని చెప్పి తను క్లీన్ చేసి వెళ్ళంగానే అయితే ఆగురికి ఒక నిమిషం, ఇంకా అతను ఆగిట్రా వద్దులేదా, ఇంకా అతను క్లీన్ చేసి వెళ్ళంగానే మళ్ళీ ఇల్లంతా తుడుచుకొని వచ్చి ఈయన గారికి నిద్ర వస్తుందంటే ఈయన్ని ఇప్పుడు నిద్రపుచ్చి నేను అప్పటికి తి తిన్నాలే కానీ ఇంకా మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకొని సంథింగ్ ఉంటాయి ఇంకా మిగిలిన పనులు అవి కూడా చేసుకొని ఇంకా అప్పుడు స్నానానికి వెళ్ళాను అనమాట. ఇంకా పూజ కంటిన్యూస్గా ఏదో పని ఏడున్నరకు లెగిస్తే ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. అన్నం కూడా వండుకొని అట్లీస్ట్ ఈ పాల బాటిల్స్ కూడా కడగటానికి లేకుండా పోయింది ఉదయం. ఇంకా అవి కూడా ఇప్పుడు కడిగాను అనమాట. అది ఇంకా ఈయన గారు అప్పుడు పడుకొని ఒక ట్వెల్వ్కి అట్లా పడుకున్నాడులేండి. ఇప్పుడు వన్ అవుతుంది ఆల్మోస్ట్, ఇప్పుడు లేచాడు. సో ఇంకా అందుకని ఇంకొంచెం ఎర్లీగా అయింది అనుకోవాలి నేనైతే పని, లేదంటే ఇంకా చాలా లేట్ అయ్యేది. పాప మా పని వల్ల ఉదయం మా ఆయన ఆఫీస్కి కూడా కొంచెం లేట్గానే వెళ్ళారనమాట. అది క్లియర్ అయింది ఎట్లా అయితేనే. ఇంకా అది ఇప్పుడు వీడు సగం నిద్రలో లేచాడుగా, ఇప్పుడు పెట్టినా తిండు. సో ఇంకాసేపు పడుకొనిచ్చి లేపి అప్పుడు పెట్టానంటే కొంచెం ముద్ద తింటాడు. ఇంకా ఆయన గారికి తినిపించి అప్పుడు నేను తింటా. ఎందుకంటే ఇవాళ కొంచెం టిఫిన్ లేట్గానే తిన్నా కాబట్టి కాస్త లేట్గానే లంచ్ కూడా చేస్తా, ఎందుకంటే అంత ఆకలి అనిపించట్లేదు. సో కాస్త ఆగి తింటా. ఈలోపు వీడి సంగతి చూడాలి నేను. యాక్చువల్లీ ముందు తిరుపతి క్యాన్సిల్ అయింది, వదిన వాళ్ళు వస్తారు అనుకున్నాం కదా. సో ఇప్పుడు వదిన వాళ్ళు కూడా రావటానికి అవ్వదు అంటున్నారు. ఎందుకంటే almost one one and half year నుండి చెప్తుంది వదిన వస్తా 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 అని, అయినా రావట్లేదు అనమాట. మనం ఎవ్వరికి ఒక రూపాయి ఇవ్వటానికి ఆలోచించినా, ఇంటికి వస్తున్నారని ఆలోచించినా, ఆడపడుచు వాళ్ళు అత్తగారోళ్ళు ఇంటికి వస్తున్నారంటే అస్సలు ఫీల్ అవ్వకూడదు. నేనైతే అస్సలు అవ్వను అనమాట. అది ఎవరు వచ్చినా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటా. అందరూ పుట్టిన అత్తారింటి వాళ్ళు వస్తున్నారా అని తల పట్టుకుంటారు, కానీ నాకు ఇంకా ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళతో ఒక మంచి వాల్యుబుల్ టైం అనేది స్పెండ్ చేస్తాను నేను. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఇంకా ఓ నేనే అన్నీ చేసేయాలన్నట్టు వాళ్ళు అనుకోరు, అన్నీ నాతో చేస్తున్నారని నేను అనుకోవటానికి కూడా లేదు. ఎందుకంటే పాపం మ్యాక్సిమం పని అక్కడైనా వాళ్ళే చేసుకుంటారు, ఇక్కడికి వచ్చినా వాళ్ళే చేసుకుంటారు. ఆ ఫ్రీడమ్ అనేది నాకు అత్తగారింట్లో ఉంది. అందరూ ఏంటి ఎప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ అత్తగారు వాళ్ళ గురించి చెప్పిద్ది అనుకుంటారు, కానీ మనకి ఎంత ఫ్రీడమ్ ఉంటే అంత చెప్పుకోగలుగుతామండి. ఇప్పుడు నాకు ఇక్కడ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో అంత ఫ్రీడమ్ ఉంది కాబట్టి నేను చెప్పుకోగలుగుతున్నా. నేను ఒక రూపాయి పెట్టినా నా ఆడపడుచుకి నేనేమనుకోను, ఎందుకంటే ఆడపడుచు అంటే మన ఇంటి లక్ష్మీదేవి. ఆ అమ్మాయికి ఇచ్చేది మనం లెక్క పెట్టుకోకూడదు. అందరూ అన్ అనుకునే వాళ్ళు అనుకుంటానే ఉంటారు, ఎందుకు ఈ అమ్మాయికి అంత ఖర్చు పెడుతుంది అనేసి. నేను అసలు వాటి గురించి అయితే నేను ఆలోచించను. మన ఇంటి అమ్మాయికి మనం కాకపోతే ఇంకెవరు పెట్టుకుంటారు అన్నట్టు ఉంటాను నేను మాత్రం.
అది సంగతులు. కానీ ఇప్పుడు వాళ్ళు వస్తానన్నారు, మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ అయింది అనేసరికి కొంచెం ఏదోలాగా ఉంది. అంటే కొంచెం లో ఫీల్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇంకో వన్ వీక్ కలిసి ఉండొచ్చు కదా, అందరం హ్యాపీగా పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు ఇట్లా అనుకున్నాం. ప్లాన్స్ వేసుకున్నాం నేను మా ఆయన ఇట్లా సిటీకి వెళ్ళొద్దాము అనేసి. సిటీలో కూడా ప్లేసెస్ కూడా మా ఆయన అప్పుడే ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని ప్లాన్ చేసి పెట్టుకున్నారు. కానీ ఎందుకో రావేది కాదు అంటే రావటానికి కుదరదు అని చెప్పారు. కొంచెం లో ఉందిలే కానీ ఇంకా చేసేదేముంది కుదరనప్పుడు. ఎప్పుడు ఏదో ఒకటి ఇట్లానే అవుతుంది. వాళ్ళు బయలుదేరటం, వస్తా అని చెప్పడం, ఏదో ఒకటి అడ్డంకి వచ్చి ఆగిపోవడం. ఇంకా ఎప్పుడు కుదిరిద్దేమో. మెయిన్గా అసలు మొక్కులు ఇక్కడ కూడా ఒకటి రెండు మొక్కులు ఉన్నాయని వద్దాం అనుకున్నారు. కానీ మరి ఎందుకో కుదరలేదంట, రావట్లేదు అన్నారు. ఇంకా అది వస్తే హాయిగా ఒక వన్ వీక్ మళ్ళీ జాలీగా స్పెండ్ చేయొచ్చులే అనుకున్నాం అనమాట. ఇంకేం చేస్తాం, అట్లా అయిపోయింది అంతే.
ఇంకా లంచ్ అయితే చిట్టిపొడం, మామిడికాయ కారం, చిక్కుడుకాయ టమాటా కర్రీ, రైస్ అండ్ పెరుగు. వీడైతే తినేసి ఇదిగోండి మళ్ళీ పడుకుంటున్నాడు. ఎప్పుడు తలకుండే క్లిప్పు లాగేవాడు ఇప్పుడు వాడి బొమ్మలు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టాలంట. అవి పడిపోతున్నాయని చెప్పి మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ పెడుతున్నాడు. వాడికి అదో ఆట అయిందనమాట. నేను రెగ్యులర్గా వాడిని ఆడిపిస్తూ ఉంటాను, వాడిప్పుడు నన్ను ఆడిపిస్తున్నాడు. మళ్ళీ నవ్వుకుంటాడు అనమాట వాడు ఆడుకుంటూ. సరే అని చెప్పి ఇప్పుడు నేను వాడి తల మీద పెడదామని చూస్తుంటే వాడు చూడండి నోట్లో పెట్టాలంట. అస్సలు పెట్టనీడు. ఇంకా పెట్టినా వెంటనే తీసేసేయాలి, దాంతో ఆడుకోవాలి, మళ్ళీ నా తల మీద పెట్టాలి అని చెప్పి ఎంతసేపు ఆడుకున్నాడు ఇట్లా వీడైతే నాతోను.
వాడంతటా వాడు కుర్చీ ఎక్కి ఎలా కూర్చున్నాడు చూడండి. దిగు, దిగి ఎక్కు, మళ్ళీ కింద దిగి ఎక్కమ్మా, దా ఏ దిగు.
చైర్ కొన్నప్పటి నుంచి నేను పెద్దగా ఏం కూర్చోపెట్టట్లేదు, కానీ వాడికి సోఫా ఎక్కి ఎక్కి అలవాటు అయిపోయింది అనుకుంటా. కుర్చీ చూడంగానే ఎక్కేస్తున్నాడు, మళ్ళీ దిగటం రాదు ఇంకా, ఎందుకని మళ్ళీ నేను కూర్చోపెట్టట్లేదు. కాసేపు కూర్చోబెడతా ఏదన్నా పని ఉన్నప్పుడు, వాడికి తృప్తిగా ఉంటుంది, నాకు పని అయిపోద్దని ఆ టైంలో కూర్చోబెడతా. కానీ ఇంక ఇట్లా ఆడుకునేటప్పుడు మాత్రం అసలు కూర్చోపెట్టను నేను. చూసారా అసలు ఎంత స్పీడ్గా వెళ్ళి కూర్చుంటున్నాడో, వాడి ఇష్టం అయిపోయింది.
దా ఎట్లున్నాయి షూ?
ఎన్నాళ్ళ తర్వాత వేసుకుంటున్నాను తెలుసా. నా ఏమో కొనుక్కొని ముళ్ళ వాళ్ళు పెట్టొచ్చు, వాడింది లేదు పెట్టింది లేదు, వేసుకునే పని లేదు.
నాకైతే షూలు తీసేస్తే నాకు షూ తీసేస్తే కాళ్ళకి ఏందో ఒక మూట దింపినట్టు బరువుదా.
అయినా అసలు షూ కనిపిస్తుందా నీకు అంటే?
మూడు కేజీ మూడు కేజీలు బరువు షూ.
అంటే
మూడు కేజీలు.
నీకు కరెక్ట్గా ఫిట్గా ఉంటాయిగా వేలు కదా, దానికి కూడా ఉండవు. నాకు ఎంత లూజ్ ఉందో.
అసలు అదే మూడు కేజీలు బరువు షూ.
ఎట్లా అంటే ఎట్లా అంటే పడిద్ది.
అందరూ ఏం చేస్తారు తెలుసా, పాపం షూ ఈడ్చుకుంటూ నడుస్తారు. ఎందుకంటే ఇట్లా
ఇది ఇట్లా వచ్చేస్తుంది కూడా,
ఇట్లా కాళ్ళు లేపేస్తే గిలకల మీద బరువు అయిద్దని చెప్పి
ఇట్లా వేసుకుంటా
ఈడ్చుకుంటూ నడుస్తారు ఇట్లా అందరు కాళ్ళు జర్ర అట్లా.
సౌండే రాకూడదు.
వాడు సొల్లు గార్చిండు ఒంగోని.
చెప్పులు చెప్పులు వేస్తే సౌండ్. మా వారైతే ఇప్పుడే వచ్చారనమాట. ఇదిగోండి స్వీట్ స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ పొటాటో చోట స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ చోట స్వీట్ పొటాటో, తల పోతుందిలే కానీ. అయితే ఇంక ఇవి ఉన్నాయిగా ఉడకబెట్టుకొని తిందాంలే అనుకున్నా. మొన్న సంతకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనమాట నాలుగు. సరే రెండు ఉడకబెట్టుకుంటే మళ్ళీ మిగిలిన రెండు తర్వాత క్రిస్పీ కార్ను లేదో ఏ గారెలో ఏదో ఒకటి చేసుకుందాంలే అని ముందైతే ఈ ఉడకబెడుతున్నాను. Sweet corn sweet corn sweet corn అయితే ఉడకబెడుతున్నా. దానప్పుడు ఇది దీనప్పుడు అదే గుర్తొస్తుంది నాకేంటో. అయితే స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నానని చెప్పాను కదా. ఉడకబెట్టడానికి అయితే పొయ్యి మీద పెట్టాను, కానీ ఉప్పు వేయడం మర్చిపోయాను. మా వారు గుర్తు చేశారనమాట. ఒక విజిల్ వచ్చాక మళ్ళీ వెళ్ళి సాల్ట్ వేసి మళ్ళీ వెలిగించి వచ్చామన్నమాట. ఏంటో ఎప్పుడో ఒక్కసారి చేస్తా కదా, ఇంకా అసలు అది వెయ్యాలి అన్న ఇది కూడా గుర్తుండట్లేదు అనమాట. ఎందుకు ఇంత మతిమరుపు వచ్చిందో అసలు అర్థం కావట్లా. ఇంకా ఇప్పుడైతే తెచ్చుకొని తినాలి. ఆల్రెడీ ఉడికిపోయింది, కొంచెం ఆవిరిపోతే కుక్కరు తెచ్చుకుంటా. వీడైతే అలా కుమ్ముతున్నాడని ఇంక మీదకి వేసుకున్నాడు. అసలు దోల చేస్తూనే ఉన్నాడు. దోల అనకూడదులే, గోల గోల ఫుల్ చేస్తున్నాడు.
ఫోన్ అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు అది? ఓయ్ విక్కీ, ఓయ్
ఏదో ఓపెన్ చేసినట్టుంది.
ఫోన్ అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు?
నేను లాక్ చేసాను లేదా నాన్న?
అమ్మా
సెట్టింగ్స్
ఏం సెట్టింగ్ చేస్తున్నావురా?
మూతి చూసా ఎట్ట పెట్టిండు.
కాలిద్ది వద్దు. ఏమైంది మూత అట్ట పెడుతున్నావు?
ఇంకొద్దు చాలు, ఏదో ఊరికే వీడియో కోసం అంతే.
ఆ గడప మార్పిస్తా అన్నారు అంకులు.
పోన్లే. మరి బయట దానికి ఉంది ఏం చేస్తారు?
మొత్తం తీసేసి సిమెంట్ పెడతారేమో.
నిమ్మ నిమ్మకాయలు ఉన్నప్పుడు పిండి ఇట్లా పెడతాను. ఇలాంటివి ఏమి చేసుకుంటాను ముందే అనుకోం కదా, ఇంకేం చేస్తాం, ఏదో ఉన్నదాంతో సర్దుకుపోవాలంతే.
అవును సర్దుకోబో మరి, నువ్వే సర్దుకొని పోవాలన్నావు.
ఎక్కడికి వెళ్ళాలి?
నువ్వు ఆడిపోతావు నాకేం తెలుసు. పే మీ ఇంటి పే పే మీ పుట్టింటికి పో, ములపాడు.
నిన్ను వదిలి నేను ఆడిపోతా. పోవాలన్నా పోవాలన్నా కూడా లేదు దారి.
అందుకే ములపాడన్నా.
నాకు తెలీదు మెయిన్ అడ్ర, నాకు తెలీదు.
ఏం కాదు, ఇక్కడ ఎక్కేసినాం అనుకో మియాపూర్ ఎక్కేసి పెన ములపాడు టు పెనగించిపల్లి మియాపూర్ బస్సు ఉంది.
నువ్వు ఎన్ని దారులన్నా చెప్పు, నువ్వు నువ్వు వస్తే నన్ను ఆడ దింపేసి వచ్చే అంత అలిగిన నో ప్రాబ్లం.
పెనంచిపూలు మియాపూర్ బస్సు ఉంది, ఎక్కిన పెనంచిపూల్లో దింపుతారు, తాతయ్య గారి ఇంట్లో దిగు.
అదే ఇప్పుడు నేను అలిగానని నువ్వు నన్ను ఆడ దింపేసి నువ్వు వచ్చేసే ప్రశాంతంగా. నేను కాసేపు ఓ వారం రోజులు లేకుండా
ఆ లైట్ గోరు వెచ్చకుంది, వాడు దాన్ని పట్టుకుంటాడు, వద్దన్న పట్టుకుంటాడు దాన్ని పట్టుకో. మోహన్ చూడండి, నీ ఎవడు పిచ్చోడికి ఆనందం. లైట్ గోరు వెచ్చలుగుంది, వద్దంటే పట్టుకుంటాడు. ఎక్స్ప్రెషన్
చల్లదనంగా ఉంటుంది కాబట్టి మనకి కొంచెం గోరెచ్చని తాగితే హాయిగా ఉంటుంది. అట్లా ఆడు వాడికి ఒక ఇత్తు తీసి పెట్టే ఏం కాదు పెట్టచ్చు, సంవత్సరం వచ్చిందిగా నలిపి పెట్టు. కాకపోతే నేను ఇది వేసుకుంటున్నా కాబట్టి
కాలిందా? అబ్బా ఏంది ఏందో చేస్తుంది srilatha vlogss. వెళ్ళిపోయి కారం పెడుతుంది దానికి.
ఏదో ఒక కారం ఉప్పు కారం అయితే కొంచెం ఎల్లిపాయ తాగితే ఏమైతే మంచిది. ఎల్లిపాయ ఎప్పుడైనా ఎల్లిపాయ ఒంటికి మంచిది.
మంట పుట్టిద్ది, మంట పుట్టిద్ది నీకు.
మళ్ళీ కొంచెం దానికోసం కలుపుకోవటానికి కూడా కాదు, నీకు వద్దాను లేదంటే అట్లానే చేసేదాన్ని.
ఏనా
ఉప్పు కారం ఎల్లిపాయ లేకుండా ఏం కాదు. ఇందులో జీలకర్ర వేయడం మర్చిపోయాను, ఏదో ఒకటి మర్చిపోతా తెలుసుగా నీకు. ఎల్లిపాయ కారంలో జీలకర్ర మర్చిపోయా, సో ఇంకేం కాదు ఎల్లిపాయ ఒకటి.
ఉప్పు కారం తిందాం నైట్ కన్నాను వేడి వేడి రైస్లో.
నైట్కి దోశ వద్దంటావా నీకు?
దోశ పోద్దాం. ఆనియన్ దోశ పోయావా?
దోశ అసలు దోశ మీదనే అంత బాగుంటుంది ఇది.
ఆనియన్ దోశ పోయావా? ఓయ్ ఓయ్ చూడు, కిత కిత్ అత్తారింటికి దారేదంటే కిత కిత కిత. మురిసిపోతుంది వీడియోలు చూసి. పది నిమిషాలు అవతలకు పోయింది. అసలు ఈడు గోల అసలు ఎట్ట భరిస్తుందో రోజు. వామ్మో వామ్మో వామ్మో, కుర్చీ ఎక్కటం దిగటం మొత్తం నేర్చింది అసలు పిల్లగాడు. అయ్యి ఇటు తిరిగి కూర్చో.
డిన్నర్ కూడా దోశ ప్రిపేర్ చేసేసుకున్నాం. వాడేమో వాళ్ళ డాడీ మీద పడుకున్నాడు, ఆయన ఏమో గేమ్ ఆడుతున్నాడు పబ్జి.
పడతావు.
Baby shark do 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 do, baby shark do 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 do, baby shark do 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 do, baby shark. Mommy shark do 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 do, mommy shark do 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 do, mommy shark do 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 do, mommy shark.
కూర్చోం కొట్టు.
ఇది చూడు, Daddy shark do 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 do, daddy shark do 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 do, daddy shark do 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 do, daddy shark.
వాడు వాడిని అద్దంలో చూసుకొని చప్పట్లు కొట్టుకోవడం, డ్యాన్సులు వేయడం. ఈ చప్పట్లు ఏంటంటే ఈ మధ్య ఈ ఎప్పుడు మనం కొడితే కొడతాడు. ఈసారి ఏంటి రైమ్స్లో షార్క్ అది ఉంటుంది కదా, బేబీ షార్క్ మమ్మీ షార్క్ అని, అది వింటూ చూస్తూ వాడికి వాడు నేర్చుకుంటున్నాడు అనమాట. వాళ్ళు ఎట్లా యాక్షన్ చేస్తున్నారు అన్నది చేయడం కొంచెం వాడు వాడు నేర్చుకుంటున్నాడు. మనం నేర్పని అవసరంలా, కొంచెం వాళ్ళంతట వాళ్ళే నేర్చుకుంటే అది వాళ్ళకు గుర్తుంటుంది అనమాట. ఇందాక నుండి వీడియో తీద్దామంటే నేను టార్చ్ అంటే ఫ్లాష్ లైట్ ఆన్లో ఉందంట, అందుకని ఆశ లేకుండా సైలెంట్గా ఏం తెలియనట్టు కింద పడుతున్నాడు. ఇప్పుడు నేను ఫ్లాష్ లైట్ ఆపేసరికి సైలెంట్గా నుంచొని క్లాప్స్ కొడతాడు. మళ్ళీ వాడికి అర్థమైనట్టుంది, సైలెంట్ అయ్యాడు. శబాష్ రికీ, గుడ్. ఇంకా నేనైతే ఈరోజు దోశలు తినేసాను అనమాట డిన్నర్ కింద. ఈయన మాత్రం కొంచెం అన్నం ఉంటే అది తిన్నారు, వద్దని చెప్పి అట్లు ఆయనకి అంత దోశల మీద ఇంట్రెస్ట్ ఉండదనమాట. సో ఇంకా మార్నింగ్ది రైస్ కొంచెం ఉంటే ఇంకా అదే తినేసి చాలు, నాకు ఇంకేం వద్దన్నారు. వీడు ఆల్రెడీ ఇంతాక ఒక పావు గంట పడుకొని లేచాడు. ఆ పావు గంటకి తగ్గట్టు ఇప్పుడు ఒక గంట గంటన్నర గోల్ చేయకుండా అయితే ఆగడు. వాడు పడుకుంటే కానీ నేను పడుకోవటానికి అవ్వదు. నిన్న మధ్యాహ్నం పడుకుందాం అనుకున్నా మొండిగా లేచి ఆడుకుంటానే ఉన్నాడు, పడుకోనీయలేదు. ఇవాళ అంతే, మధ్యాహ్నం పడుకుందాం అనుకున్నాను, పడుకోనీయలేదు. అసలు నిద్ర నాకు సరిపోవట్లేదు అన్నట్టు ఉంది ఎందుకో మరి, ఎందుకో ఇంక చాలట్లేదు. ఎంత నిద్రపోతున్నా చల్లదనానికి ఏమో అర్థం కావట్లేదు. కానీ కానీ నేనైతే మ్యాక్సిమం మధ్యాహ్నం పడుకోకుండా ఉందామనే ట్రై చేస్తున్నాను. కానీ టూ డేస్ నుంచి అయితే నిద్ర వచ్చేస్తుంది, ఆపుకోలేక ఆడు పడుకుంటాడేమో అని చూస్తా. కానీ వాడు మాత్రం నా నాకు నిద్ర వచ్చినప్పుడు ఆడు నా మాట ఎందుకు వింటాడు, విన్నాడుగా.
Grandpa
Grandpa shark do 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 Anu.
shark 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 grandpa.
యాయ్.
ఈ అంటే గుర్తుకు రాజ్యం అయిపోయింది.
ఇంకా ఈరోజు సంగతులు అయితే అయ్యాయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.